పితృ దోషం ఉందని సందేహం కలుగుతోందా? అయితే amavasya రోజు ఇలా చేయండి. పితృదేవతల అనుగ్రహం ఉంటే విజయం చేకూరుతుందని నమ్మకం. పూర్వీకుల ఆశీస్సులు లేకుంటే జీవితంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా చెబుతారు. కాబట్టి ఈ దోషాన్ని పోగొట్టుకోవడానికి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ విశ్వాసం ప్రకారం amavasya రోజున పూర్వీకులను పూజిస్తారు. ఆ రోజు మాత్రమే తర్పణం ఇస్తారు. పితృ దోషం ఉందని అనుమానం ఉంటే జూన్ 6న వచ్చే జ్యేష్ఠ amavasya రోజున ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఆ రోజు వృక్షాలకు రాజైన రావి చెట్టుకు నీరు పోస్తే పితృ దోషం తొలగిపోతుందంట. ఎందుకంటే ఈ చెట్టులో విష్ణువు ఉంటాడని నమ్ముతారు. మరి ముఖ్యంగా amavasya రోజు ఇలా చేయడం వల్ల పూర్వీకుల ఆశీస్సులు పొందుతారు. amavasya రోజు పేదలకు ఆహారం పెట్టడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని జ్యోతిష్యులు అంటున్నారు. పితృ దోష నివారణకు ఇదే మార్గం అని కూడా అంటారు. ఇక పితృ దోషం పోవాలంటే amavasya రోజు సాయంత్రం ఇంట్లో కర్పూరం వెలిగించాలి. దానిని దాబా మధ్యలో ఉంచి వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళాలి. ఇలా చేయడం వల్ల పితృ దోషాన్ని కూడా తొలగిపోతుందని చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.